సో ఎవరిది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు ఈసారి?
ఏపీలో pawan kalyan గారు మా అన్న,
pawan kalyan గారు, ఉమ్, ఉమ్,
ఇంకెవరు
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారు.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్,
జగన్ గారు రారండి, హండ్రెడ్ పర్సెంట్ రారు.
ఉమ్,
ఎందుకంటే ఆయన ఆయన గురించి నేను తప్పు మాట్లాడట్లేదు.
ఉమ్,
జగన్ గారు ఏంటంటే ఆయన ఒక ఎంపీకి సరిపోతారు కానీ సీఎంకి సరిపోరు.
ఓకే.
ఆయనకి పొజిషన్ లేదు. pawan kalyan గారికి ఒక కెపాసిటీ ఉంది, ఒక విజన్ ఉంది, ఒక వైలేషన్ ఉంది, ఒక వైలేషన్ ఉంది, ఆయనలో ఒక టాలెంట్ ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే ప్రజలు చేసే న్యాయం న్యాయం సత్తా ఉంది ఆయనకి.
ఉమ్,
చెప్పాలంటే pawan kalyan pawan kalyan అన్న గురించి చెప్పాలంటే మా అన్న ఆయన, ఎందుకంటే నేను కూడా సినిమా ఆర్టిస్ట్ని.
ఉమ్, ఉమ్,
ఆయన సినిమాలో ఎంతో మందికి ఆయన ఏం తింటే అందరూ అదే తినాలని అనిపిస్తే అందరికీ అట్టే అట్టే పెట్టిస్తాడు.
ఉమ్,
ఆయన చికెన్ తింటే అందరు చికెన్ తినాలా, ఆయన ఎగ్గు తింటే అందరూ ఎగ్గు తినాలా.
ఉమ్, ఉమ్,
అట్లా చెప్తున్నా, ఒక మాట చెప్తున్నా, అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం అనేది ప్రజల కోసం, ప్రజల న్యాయం కోసం.
అవు, అవు,
మీరు మీరు ప్రజల కోసం చెప్తారు.
ఉమ్,
ఒక news ఛానల్ ప్రజల కోసం చూపిస్తారు.
అవు, ఉమ్,
ఆయన ఆయన చూపిడు, చేపిస్తాడు, ప్రజలతో చేపిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది pawan kalyan కెపాసిటీ. pawan kalyan అంటే మామూలు విషయం కాదండి. అది pawan kalyan అంటే పవన్లో ఉన్న పవర్.
ఉమ్.
ఆ పవర్ మామూలు విషయం కాదు. నువ్వు కరెంటు పట్టుకుంటే షాక్ కొట్టద్ది.
మీది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ?
నాది నేను పుట్టింది ఆంధ్ర అండి, నెల్లూరు మాది.
ఓకే.
సో అన్న
నీ ఓటు హక్కు ఎక్కడుంది?
నా ఓటు ఇక్కడ కదా, నా బతికేడ కదా.
మరి నీ ఆ, అంటే నీకు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఎలా ఉన్నది అనేది తెలీదు.
తెలుసు, ఎందుకంటే మా ఆంధ్రప్రదేశే కదా.
ఆ, ఎలా ఉంది?
ఇప్పుడు
ఓకే. ఇప్పుడు వరకు
ఇప్పుడు నేను చెప్తా, ఆయన నువ్వు అర్థమైంది, నువ్వు చెప్పింది నాకు నాకు డైలాగ్ అర్థమైంది. ఇప్పుడు వైఎస్ మన కేసీఆర్ పుట్టింది విజయనగరం బొబ్బిలి దగ్గర ఒక పల్లెటూరు. ఆయన పెరిగింది ఇక్కడ, వాళ్ళ కొడుకు పుట్టింది ఇక్కడ. ఇప్పుడు పుట్టింది ఎక్కడ ముఖ్యం కాదు, ప్రజలకి ఏం చేశాము. ఆంధ్ర తెలంగాణ రెండు ఒకటే అండి నా ఉద్దేశంలో.
ఉమ్,
ఎందుకంటే ఇరవై ఆరు సంవత్సరాలు నేను అంటున్నా, రెండు ఒకటే. కాకపోతే ఒక ప్రభుత్వం, ఒక రాజకీయ నాయకులు వాళ్ళ అవకాశం కోసం, వాళ్ళ పోస్టుల కోసం, ఒక సీఎం పోస్ట్ కోసం కాంగ్రెస్ అన్ని కలిపి కూటమి చేసుకొని అక్కడ చేశారు.
ఉమ్,
ఈ కాంగ్రెస్ అనేది రాదండి, ఇంకా ప్రపంచంలో కాంగ్రెస్ అనేది ఉండదు. మోడీ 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 తప్ప ఇంకా పిఎం ఎవరు ఉండరు అక్కడ.
ఉమ్.
పిఎం ఎక్కడ
అన్న ఇప్పుడు pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా జైలుకు పంపిస్తారని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. నిజంగా పంపిస్తాడు అనుకోవచ్చా?
ఆ మాట టాకు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఒకసారి ఆయన్ని జైలుకి తీసి టచ్ చేయమని, పోలీసులు టచ్ చేయమని చెప్పండి.
ఉమ్,
ఒక్క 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 ఒక ఫ్యాన్ కూడా వదలడు.
ఉమ్. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు, pawan kalyan పంపిస్తాడు అంటున్నారు.
ఆ పవన్ ఆ జగన్మోహన్ రెడ్డి పంపించవచ్చు, తప్పులేదు కదా.
ఆ, ఉమ్,
ఎందుకంటే ఆయ- ఆయనకి ఆ బినామీ పేరు మీద చాలా ఆస్తులు ఉన్నాయి.
ఉమ్,
అవి ఇప్పటికా రికవరీ కాలేదు.
ఉమ్.
కోకాపేట, గీకాపేట, ఏ పేట ఏదో.
అన్నగారు మీకు కే పాల్ తెలుసా?
కేఏ పాల్ అంటే ఆయన క్రిస్టియన్
కే పాల్ గారు రీసెంట్లీ నిన్న ఒక ప్రెస్ మీట్ లో ఆ ఇద్దరిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ ని రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ మీరెంత అని ఎట్లయితే తిట్టడం అయితే జరిగింది.
చెప్పారు. ఒకటి చెప్తానండి, కేఏ పాలు ఆయన గురించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన
ఆయనది కూడా ఒక పార్టీయే కదా, ఆయన కూడా రాజకీయవేత్తే,
ఆయనకి రాజకీయవేత్తే, రాజకీయవేత్త కాదు, రాజకీయానికి సపోర్ట్ అంతే.
రాజకీయ నేత.
ఆయనకి రాజకీయాల్లో ఏమి ఏమి పోస్ట్ లేదు, ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏం లేదు. కాకపోతే రాజకీయానికి సపోర్ట్ చేస్తాడు. కేఏ పాల్ గురించి చెప్పాలంటే ఆయన ఒక పరిపాలన, ఒక క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ గురించి, క్రిస్ట్ గురించి, ఒక దేవుడి గురించి భక్తి ప్రజల్ని సమ్మోహన చేస్తాడు, సమ్మోహన. అయితే ఆయన గురించి పక్కన పెడితే ఆయన చెప్పేది ఏదో చెప్తున్నాడు. ఆయన ఆయన ఒక్కొక్కసారి ఏదో చెప్తాడు, ఆయన చెప్తే ఎవరికి అర్థం కాదు.
ఓకే
అయితే last but not least, Pawan Kalyan touch చేయాలంటే ఎవరి వల్ల కాదు.
ఓకే అన్న, thank you.